12 principles for a happy ఫ్యామిలీలో 11th one, ఒకరినొకరు మెచ్చుకోవాలి. ప్రతి ఒక్కరిలో లోపాలు ఉంటాయని మనందరికీ తెలుసు. అలా లోపాలు ఉన్నట్లే ప్రతి ఒక్కరిలో కొన్ని మంచి లక్షణాలు కూడా ఉంటాయి. వాటిని మనం గుర్తించి మెచ్చుకున్నట్లయితే బంధాలు బలపడతాయి. ప్రతి భర్త తన భార్యని మెచ్చుకోవాలి, ప్రతి భార్య తన భర్తను మెచ్చుకోవాలి. మీ కుటుంబంలో భార్యాభర్తల మధ్య బంధాన్ని బలపరచడానికి ఇది చాలా సులువైన అవసరమైన విధానం. తుయతైరలో ఉన్న సంఘపు దూతకిలాగు వ్రాయుము, అగ్నిజ్వాల వంటి కనులను అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువైనవని ఎరుగుదుము. మెచ్చుకోవడం క్రీస్తు యొక్క విధానం. ఆనాడు తుయతైర సంఘమును దేవుడు మెచ్చుకున్నాడు. వారి క్రియలు, వారి ప్రేమ, వారి విశ్వాసం, వారి పరిచర్యను బట్టి దేవుడు వారిని అభినందించాడు. దురదృష్టం ఏంటంటే నేడు అనేక కుటుంబాలలో భర్తలు తమ భార్యను ఏ విషయంలోనూ మెచ్చుకోరు. కష్టపడి భార్యని మెచ్చుకోవడం పక్కన పెట్టండి, పాపం తనని ఎప్పుడు తిడుతూనే ఉంటారు. భర్త బయట నుండి ఇంటికి వస్తున్నాడంటే ఇంట్లో ఉన్న వారందరూ భయపడిపోవాల్సిందే. ఇంటికి వచ్చే తండ్రిని చూసి బిడ్డలు వణికిపోతూ ఉంటారు. భర్తను చూసి భార్య భయంతో చస్తుంది. కోపంతో చిరాకుతో వచ్చే భర్త ఏం మాట్లాడతాడో, ఎలా మాట్లాడతాడో తెలియక ఇల్లంతా భయంతో నిండిపోవడం చాలా గృహాల్లో మనం చూస్తాం. మరికొన్ని కుటుంబాలలో కష్టపడి కుటుంబాన్ని నెట్టుకొస్తున్న భర్తను మెచ్చుకోవాల్సిన భార్య తన భర్తను పట్టుకుని మాటలతో గాయపరుస్తూ ఉంటుంది. జ్ఞానంతో ఇల్లు చెక్కబెట్టుకోవాల్సిన ఇల్లాలు గయ్యాలితనంతో దురుసుగా మాట్లాడే ప్రవర్తనతో భర్తను బిడ్డలు నిందించే వ్యక్తిగా, కోపంతో అరిచే వ్యక్తిగా ఉన్నట్లయితే ఆ ఇంట్లో భర్త బిడ్డలను రావడానికి భయపడతారు. సొలొమోను దినములన్నిటిను ఇశ్రాయేలు వారేమి, యూదా వారేమి, దాను మొదలుకొని బెయేర్షెబా వరకు తమ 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 ద్రాక్ష చెట్ల క్రిందను అంజూరపు చెట్ల క్రిందను నిర్భయముగా నివసించి ఉండి. ప్రతి ఒక్కరూ తమ ఇంటిలో నెమ్మది కలిగి జీవించాలి. భర్త యొక్క ప్రవర్తన వల్ల తన భార్య బిడ్డలు భయంతో జీవిస్తున్నారంటే అది భర్తకు క్షేమం కాదు. భార్య యొక్క జీవన విధానం వల్ల తన భర్త బిడ్డలు నెమ్మది లేకుండా జీవిస్తున్నారంటే అది భార్యకు క్షేమం కాదు. భర్త తన గొంతెమ్మ కోరికలను తీర్చుకోవడానికి భార్యను బెదిరించడానికి, బాధించడానికి వీల్లేదు. భార్య తన ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి భర్తను బెదిరించడానికి, బాధించడానికి వీల్లేదు. నీ భార్యని మెచ్చుకొని, నీ భర్తను మెచ్చుకొని ఎన్ని రోజులు అయిందో ఒక్కసారి ఆలోచించావా? నీ కోసం, బిడ్డల కోసం, కుటుంబ క్షేమం కోసం నీ భార్య ఉదయమే లేచి ఇంటి పని, వంట పని చేస్తుంది. బిడ్డల్ని చక్కగా స్కూల్కి పంపిస్తుంది. అన్ని విషయాల్లో ఎంతో కష్టపడి నువ్వు చూస్తున్నావు. కానీ ఏ రోజైనా నీ భార్యని మెచ్చుకున్నావా? అటువంటి చక్కటి భార్యని ఇచ్చినందుకు ఏ రోజైనా దేవుణ్ణి స్తుతించావా? నిన్ను నీ బిడ్డలను ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలని రేయనక పగలనక కష్టపడి మీకోసం అన్నీ సమకూర్చి పెడుతున్న నీ భర్తని ఏనాడైనా మెచ్చుకున్నావా? అటువంటి భర్తను కలిగిన నువ్వు ఏనాడైనా దేవునికి స్తుతులు చెల్లించావా? కష్టపడే భర్తను, కష్టపడి భార్యను మెచ్చుకోలేని స్థితిలో కొందరు ఉంటే, భర్త చేత లేదా భార్య చేత మెప్పు పొందుకోలేని స్థితిలో మరికొందరు ఉంటున్నారు.
నిన్ను అభినందించాలని, మెచ్చుకోవాలని నీ భార్య ఆశిస్తుంది. కానీ నువ్వు ఎప్పుడూ అందుకు తగిన జీవితం జీవించలేదు. ఒక దుర్మార్గుడిగా, మూర్ఖుడిగా, బాధించేవాడిగా ప్రవర్తిస్తే నిన్ను నీ భార్య ఎలా మెచ్చుకోగలదు? నిన్ను బట్టి సంతోషించాలని, నిన్ను మెచ్చుకోవాలని భర్త ఆశించినప్పుడు నువ్వు సోమరిగా, ప్రేమను చూపించలేని ఇల్లాలిగా, బాధ్యత లేని భార్యగా జీవిస్తే నీ భర్త నిన్ను మెచ్చుకోగలడా? ఆనాడు తుయతైర సంఘము దేవుడు మెచ్చుకునే విధంగా ఉంది. ప్రతి భార్య తన భర్తను తనను మెచ్చుకునే విధంగా జీవించాలి. ప్రతి భర్త తన భార్య తనను మెచ్చుకునే విధంగా జీవించాలి. భార్యాభర్తలు ఇద్దరూ బాధ్యత కలిగి జీవించినప్పుడే ఇది సాధ్యం అవుతుంది. ఇలా ఒకరినొకరు మెచ్చుకోవడం వల్ల భార్యాభర్తల మధ్యలో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు దూరం అవుతాయి. వారి బంధం బలపడుతుంది. ఒకరినొకరు నిందించడం, ఒకరినొకరు మాట్లాడుతూ గాయపరచడం ఏ భర్తకు ఏ భార్యకు క్షేమం కాదు. ఆధ్యాత్మిక జీవితంలో ఒక కుటుంబం ఆత్మీయంగా కట్టబడాలంటే క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపిస్తూ ఒకరినొకరు ఆదరించుకోవాలి. ఉదయం నుండి ఇంటి పనుల్లో, పిల్లల విషయంలో ఎంతో అలసిపోయి సాయంత్రానికల్లా నీరసించిపోయిన నీ భార్యను నువ్వు ఇంటికి వచ్చిన వెంటనే మెచ్చుకున్నావంటే తాను ఉదయం నుండి పడ్డ కష్టాన్నంతా మర్చిపోయి మరింత బలం పొందుకొని సంతోషంతో నీకు సేవలు చేస్తుంది. అదేవిధంగా కుటుంబాన్ని పోషించాలి అనే తపనతో ఎంతో కష్టపడి ఉద్యోగంలో ఉన్న సమస్యల వల్ల చిరాకుతో ఇంటికి వచ్చిన భర్తను ఏదైనా ఒక విషయంలో మెచ్చుకున్నట్లయితే అతనిలో ఉన్న చిరాకు అంతా వెళ్ళిపోయి కుటుంబంతో సంతోషంగా ఆ సాయంత్రాన్ని గడుపుతాడు. మెచ్చుకోవడం ఎదుటివారిని సంతోషపెట్టడమే కాక ఆ కుటుంబాన్ని కట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. తల్లిదండ్రులు తమ బిడ్డలను మెచ్చుకోవాలి. బిడ్డలు చేసే చిన్న చిన్న పనులను గుర్తించి మెచ్చుకున్నట్లయితే వారు మరింత ఉత్సాహంతో ముందుకు సాగుతారు. భార్యాభర్తలు ఒకరినొకరు మెచ్చుకుంటూ బిడ్డలను కూడా మెచ్చుకున్నట్లయితే వారు పెరిగి పెద్దయిన తర్వాత ఎదుటివారిని మెచ్చుకునే విధంగా, అలాగే మరొకరి మెప్పును పొందే విధంగా జీవిస్తారు. మెప్పుకోలు మాటల్లో ఇతరులను ప్రభావితం చేసే శక్తి ఉంటుంది. కాబట్టి ఎదుటివారిని నొప్పించడం, నిందించడం, గాయపరిచే విధంగా మాట్లాడడం మానేసి మెచ్చుకునే అంశం ఉంటే ఖచ్చితంగా ఎదుటివారిని మెచ్చుకునే విధంగా జీవిస్తే ఆ కుటుంబంలో ఉండే మనస్పర్ధలు తొలగి ఆ కుటుంబం.